పెద్దలు ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు, ఈనాటి నాగర్కర్నూల్ పార్లమెంటు సభ్యులు అభ్యర్థి డాక్టర్ మల్లు రవి గారు, అట్లాగే కసిరెడ్డి నారాయణ గారు కల్వకుర్తి శాసనసభ్యుల వారు, అట్లాగే గద్వాల ఇన్ఛార్జు సరిత తిరుపతయ్య గారు, అట్లాగే
జడ్పీ చైర్మన్ గారు,
ఆ జడ్పీ చైర్మన్ గారు, అట్లాగే వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి గారు, అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ వంశీకృష్ణ గారు, ఇతర పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. రేపు 23వ తారీఖున సాయంకాలం 4 గంటలకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నాగర్ కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గ మొత్తాన్ని కలిపి నాగర్ కర్నూలు భారీ బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. ఇక్కడ మనం నిల్చున్నటువంటి ఈ స్థలంలో, ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున 1,00,000 పైన జనంతో మీటింగ్ పెట్టేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో నాగర్ కర్నూలు సంబంధించినటువంటి పార్లమెంట్ సంబంధించినటువంటి 7 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున రైతాంగం, మహిళలు, యువకులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇందులో పాల్గొనబోతూ ఉన్నారు. అయితే జరిగిందో దాని ద్వారా కూడా రైతాంగానికి, మహిళలకు, యువతకు, అన్ని వర్గాల వాళ్ళకు పెద్ద ఎత్తున లబ్ధి జరగబోతోంది. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని గడిచిన 10 సంవత్సరాల కేసీఆర్ దుష్ట పరిపాలన, అవినీతి పరిపాలన, నియంత పరిపాలనను మళ్ళీ కూకటి వేళ్ళతో పెకిలించాలని ఆలోచనతో నాడు ఈ పార్లమెంట్లో కూడా ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీకి రాదు. అట్లాగే బీజేపీ పార్టీ చేసింది లేదు, ఈ రాష్ట్రానికి ఒరగబెట్టింది లేదు. కాబట్టి కేవలం అక్షంతలు ఇచ్చి మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి 100% ఇవన్నీ కారణాల వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో 17లో 14, 10 స్థానాలు అప్పచెప్పబోతున్నారు. కాబట్టి ఈ పరిస్థితులు, ఈ సందర్భంలో నేను ఈ యొక్క నాగర్ కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా 7 నియోజకవర్గాలు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు, శ్రేణులకు, కార్యకర్తలకు, రైతాంగానికి, యువతకు, మహిళా లోకానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క పార్లమెంటు ఎన్నికల్లో డాక్టర్ మల్లురావు గారిని గెలిపించడం కోసం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలోపేతం చేయడం కోసం, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం కోసం పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పని మనవి చేస్తూ, ఎక్కడ కూడా చిన్న పొరపాటు జరగకుండా, ఎటువంటి సంఘటన జరగకుండా జాగ్రత్తగా రావాలని చెప్పని కూడా అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you very much.
MP అభ్యర్థి అయిన మల్లు రవి గారి నామినేషన్తో పాటు ఇక్కడ భారీ బహిరంగ సభ కూడా జరగబోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, నాయకుల ఆధ్వర్యంలో. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 126 రోజులు అయిపోయింది ఇప్పటికీ. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి ఈరోజు ప్రత్యక్షంగా ప్రజలందరికీ కనబడుతుంది. చాలామందికి ప్రభుత్వం రాకముందు కొన్ని సందేహాలు ఉండే, అప్పుడు పరిస్థితులు వేరే ఉండే, అప్పుడు ప్రభుత్వం వేరే ఉండే, అధికారం వేరే ఉండే కాబట్టి కొంత కొంత గొప్ప మెజార్టీతో అప్పుడు గెలవడం జరిగింది. కానీ ఈసారి ప్రజలు తీర్పు ఒకసారి మీ అమూల్యమైన ఓటు మన అభ్యర్థులకి, ఎంపీ అభ్యర్థులకి వేస్తే డెఫినెట్గా ఇటు అంటే తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, అటు ఢిల్లీ నుంచి కూడా మనకి రావాల్సిన నిధులు వస్తే మన అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మన బాగు కోసం, మన సంక్షేమం కోసం ఈ ఓటు, ఇదివరకు వేసిన ఓటు కాదు. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. ఈ ఆలోచనలో భాగంగానే మేము మంచి మెజార్టీతోని ఎక్కువ సీట్లు గెలవబోతున్నామని ఆశిస్తూ ఈ అందరూ కూడా ఎల్లుండి 23 నాడు రేవంత్ రెడ్డి గారి సభ భారీ ఎత్తున సక్సెస్ చేసి మన అభివృద్ధికి ఒక బాట వేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ముఖ్యమంత్రి గారి బహిరంగ సభకు ఈరోజు స్థలం సెలెక్ట్ చేసినందుకు వచ్చినటువంటి పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, క్యాండిడేట్ అయినటువంటి మల్లు రవి గారు, అదేవిధంగా వనపర్తి, కొల్లాపూరు, కల్వకుర్తి, అచ్చంపేట, గద్వాల నుంచి వచ్చినటువంటి పెద్దలు, శాసనసభ్యులు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ, ముఖ్యంగా ఈ స్థలం ఓ సెంటిమెంట్గా ఆలోచించి ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొన్న శాసనసభ ఎన్నికల్లో ఏ విధంగా అయితే ఇక్కడ మెజారిటీ చూయించి ఇక్కడ నుంచి గెలిపించినటువంటి శాసనసభ్యుని ఏదో విధంగా గెలిపించామో ఆ విధంగా రేపు మల్లు రవి గారిని కూడా అంతే పెద్దగా సభను నిర్వహించవాలని ప్రజలను ఆహ్వానిస్తూ, ముఖ్యంగా మన జిల్లా నుంచి ఏదైతే ముఖ్యమంత్రి గారు మన జిల్లా వాస్తవ్యులు, ముఖ్యంగా నాగర్కర్నూలు జిల్లా వాస్తవ్యులు కనుక వారికి ఇక్కడ నుంచి ఈ జిల్లా నుంచి నాగర్ కర్నూలు జిల్లా నుంచి వారిని పెద్ద క్యాండిడేట్ని పెద్దగా మెజారిటీతో గెలిపించి మల్లు రవి గారిని గెలిపించి వారికి కానుకగా ఇవ్వాలని మీ అందరినీ సభాముఖంగా కోరుతూ, వాస్తవంగా పెద్ద మెజారిటీతో ప్రజలు అటెండ్ కావాలంటని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా సోదరులందరికీ కూడా ప్రచారం సభలో మీ పాత్ర ఉండాలని కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
23వ తారీఖు నాడు 4 గంటలకు నాగర్ కర్నూలులో జరగబోయే భారీ బహిరంగ సభకు మరి నేను ఒక ఎమ్మెల్యేగా కల్వకుర్తి నుంచి కల్వకుర్తి ప్రజానీకానికి అందరికీ కూడా నా విజ్ఞప్తి, మరి అత్యధిక నెంబర్ ఇక్కడికి వచ్చి ఈ సభను సక్సెస్ చేయాలని చెప్పేసి కల్వకుర్తి ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో మనము డాక్టర్ మల్లు రవి గారికి సహకారం ఇచ్చినట్లయితే, అదేవిధంగా కేంద్రంలో ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు మరి ప్రైమ్ మినిస్టర్ అవుతారు. మనకందరికీ కూడా మన ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి మంచి ఫండ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. మరియు మన అందరి భవిష్యత్తు ఈ ఎంపీల మీద కూడా ఉంది కాబట్టి నేను నా విజ్ఞప్తి కల్వకుర్తి వాసులకు అందరికీ కూడా భారీ సంఖ్యలో ఇక్కడికి రావాల్సిందిగా, సభను సక్సెస్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఇవాళ బిజినపల్లిలో 23వ తారీఖు నాడు సాయంత్రం 4 గంటలు జరగబోయే భారీ బహిరంగ సభాస్థలిని పరిశీలించడానికి గౌరవనీయులు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా పెద్దలు ఎంపీ అభ్యర్థి డాక్టర్ మల్లురవి గారితో పాటు మరి ఎమ్మెల్యేలందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి వారితో పాటు వచ్చేసిన పెద్దలందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నా మనవి ఒకటే, 2009 డిసెంబర్ 9 ఇచ్చిన మాటకు కరం వస్తుంది కాబట్టి నేను ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు విజ్ఞప్తి చేయడం ఏంటంటే ఈ సభను విజయవంతం చేయాలి. దీంతో పాటుగా భారీ మెజార్టీతో డాక్టర్ మల్లురవి గారిని గెలిపించాలి. వారితో పాటుగా మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి మహబూబ్నగర్ పార్లమెంటు వంశీచంద్ రెడ్డితో పాటు 14 పార్లమెంటును గెలిస్తేనే సోనియా గాంధీ గారికి మనం నిజమైన వారి రుణాన్ని తీసుకున్నట్టుగా భావిస్తామని మనవి చేసుకుంటూ మీ అందరూ కూడా మరి భారీ మెజార్టీ గెలిపించాలి. అదేవిధంగా ఈ సభను కూడా విజయవంతం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
నమస్కారం. 23 ఈ నెల 23 తారీఖు నాడు సాయంత్రం 4 గంటలకు బిజినపల్లి దగ్గర గౌరవ సీఎం గారు ఇక్కడ పెద్ద ఎత్తున మల్లురవి గారి నామినేషన్ కార్యక్రమానికి చేస్తున్న సీఎం గారు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని బిజినపల్లిలో జరిగే బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. మా జిల్లా మంత్రివర్గుల ఆధ్వర్యంలో జూపల్లి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో జరిగే ఈ సభకి పెద్ద ఎత్తున 7 నియోజకవర్గాల నుంచి అందరూ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ, యువకులు, మహిళలు, మిగతా అందరూ ఉద్యమకారులు అందరూ పాల్గొనాలని అన్ని మైనార్టీస్ కానీ ఇంకా ఎస్సీ, ఎస్సీ అందరూ, ఎస్టీలు అందరూ పెద్ద ఎత్తున బహిరంగ సభలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం. దాంతోపాటు ఈ నాగర్ కర్నూలు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సీఎం గారి సొంత ఊరు కూడా ఉంది కాబట్టి చాలా ప్రతిష్టాత్మకమైన కాన్స్టిట్యున్సీ ఇది. 17 నియోజకవర్గాల్లో ఈ నాగర్ కర్నూలుతో పాటు ఉమ్మడి మహబూబ్నగర్లో 2 గెలిపించి గౌరవ సీఎం గారికి మేము గిఫ్ట్ ఇవ్వబోతున్నాం. మేము ఆయనకు స్ట్రెంత్ ఇస్తేనే ఆయన అది ఏఐసిసికి అధిష్టానానికి ఆయన కూడా స్ట్రెంత్ ఇస్తాడు కాబట్టి మేము అందరం కష్టపడి గెలిపించబోతున్నాం మల్లు రవి గారిని. జస్ట్ ఈ ఎలక్షన్లో మా మెజార్టీ ఎంత ఎంత అని చూసుకోవాల్సింది. ఆల్రెడీ మల్లు రవి గారు గెలిచిపోయారు. ఆ మెజార్టీ కోసం మేము ప్రయత్నం చేస్తాం. Thank you.
Parliament Congress party contesting అభ్యర్థిగా నేను నామినేషను దాఖలు చేస్తున్నాను. దానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వస్తున్నారు. అదే రోజు బిజినపల్లిలో 4 గంటలకి నాగర్ కర్నూలు పార్లమెంటు స్థాయి పెద్ద బహిరంగ సభని, భారీ బహిరంగ సభని బిజినపల్లిలో ఇదే గ్రౌండ్లో ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఇది అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు కూడా ఇదే గ్రౌండ్లో పెద్ద బహిరంగ సభ, దానికి ముఖ్యమంత్రి గారు వచ్చిపోవటం, ఈ గ్రౌండ్ కానీ ఈ బహిరంగ సభ కాంగ్రెస్ పార్టీకి శుభసూచకంగా ఉంది కాబట్టి ఇక్కడే పెట్టడం జరుగుతుంది. ఈ సభకి 7 అసెంబ్లీల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని నా విజ్ఞప్తి. ఇంకొకటి, ఇప్పటికే నాగర్ కర్నూలు పార్లమెంట్ అసెంబ్లీలో ఉన్న 7 అసెంబ్లీల్లో ఒక్కొక్క రోజు తప్పున అత్యంత ప్రభుత్వం ఇచ్చే కూలీ జీతాన్ని రెట్టింపు చేస్తున్నారు. బీసీల జనగణన చేసి, అంటే అక్కడ ఉన్న యాదవులు, కుర్మ, గౌడ, ముదిరాజ్, కుమ్మరి, కమ్మరి, చాకలి, మంగలి ఇటువంటి కులాలన్నీ జనాభా లెక్కలు చేసి వారికి జనాభా ప్రపోర్షనేట్గా రిజర్వేషన్ ఇస్తారని మన రాహుల్ గాంధీ గారు ప్రకటించారు. ఇది మొట్టమొదటి విప్లవాత్మకమైనటువంటి ఒక నిర్ణయం. దీంతో పాటు 50% రిజర్వేషన్ దాని సీలింగ్ ఏదైతే ఉందో దాన్ని తీసి పార్లమెంట్లో బిల్లు చేసి 10th షెడ్యూల్లో పెడతానని చెప్పారు. ఇవన్నీ 5 గ్యారంటీలు చెప్పడం జరిగింది. రైతులకి వారు పండించినటువంటి ఎకరం పంట పండిస్తే ఎకరానికి పెట్టుబడి ఎంత, దాన్ని పెట్టుబడిలో సగం కలిపి ఆ మినిమం సపోర్ట్ ప్రైజు వడ్లకు కానీ పత్తికి కానీ మిర్చికి కానీ ఇస్తారని చెప్పారు. ఇవన్నీ కూడా మొత్తం రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలు, రాహుల్ గాంధీ 5 గ్యారంటీలు. ఈ 11 గ్యారంటీలు ప్రజల దగ్గరికి వాటంతటా అవే వచ్చి పనిచేయటానికి.